అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ధనుసు రాశి వారికి మే 13, 14, 15 తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయదండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుందని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మా వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ధనుసు రాశిలో పుట్టిన వారిలోనే ఒక అంతులేని సాహసం, స్వేచ్ఛ, విపాసం అనేవి గుర్తుకొస్తుంటాయి. ధనుసు రాశి అధిపతి దేవగురువు బృహస్పతి. అందుకనే వీళ్ళలో చాలా నీతి, నిజాయితీ, విశాల దృక్పథం ఎక్కువగా కనిపిస్తాయి. అగ్నితత్వ రాశి అవ్వడం వల్ల వీళ్ళలో ఎక్కువగా ఉత్సాహం, ఏదైనా సాధించాలని తపన ఊగిసలాడుతుంటాయి. వీళ్ళు చాలా ఆశావాదులు. ఎంత కష్టంలో ఉన్నా సరే ఓ వెలుగు రేఖను చూడగలరు. సూటిగా సుత్తి లేకుండా మాట్లాడడం వీళ్ళ నైజం. మనసులో ఏది ఉంటే అదే బయటకు చెప్తారు. కల్మషం లేని మనసు వీళ్ళది. ధనుసు రాశి వాళ్ళు స్నేహానికి ప్రాణం ఇస్తారు. వీళ్ళ స్నేహంలో నిజాయితీ, నమ్మకం కొట్టొచ్చినట్టు కనిపిస్తాయి. వీళ్ళకి ఎవరికైనా కష్టం వస్తే ముందుండి సహాయం చేయడానికి వెనుకాడరు. ప్రయాణాలంటే వీరికి పంచప్రాణాలు. కొత్త కొత్త ప్రదేశాలు చూడడం, కొత్త విషయాలు తెలుసుకోవడం చాలా ఇష్టం వీళ్ళకి. నాలెడ్జ్ని సంపాదించడం వీళ్ళకి వీటే సాటి. ఏ విషయాన్నైనా లోతుగా అధ్యయనం చేసి దాని వెనుక ఉన్న సత్యాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. వీళ్ళ మాటలో ఒక ఆకర్షణ, చేసే పనిలో ఒక నిజాయితీ ఉంటాయి. అందుకే అందరు వీళ్ళని ఇష్టపడతారు. ఇక వీళ్ళలో సాహస లక్షణం గురించి ఎంత చెప్పినా తక్కువే. రిస్క్ తీసుకోవడానికి ఏమాత్రం భయపడరు. కొత్త సవాళ్ళను ధైర్యంగా స్వీకరిస్తారు. వీళ్లకు అన్యాయం అంటే అసలు గిట్టదు. ఎక్కడైనా సరే తప్పు జరుగుతుంటే దాన్ని ప్రశ్నించడానికి వెనకాడరు. వీళ్ళలోనే ఈ ధైర్యం, నిజాయితీ, ఆశావాదం, స్నేహశీలత అన్నీ కలగలిపి వీళ్ళను ఒక ప్రత్యేకమైన వ్యక్తిగాను నిలబెడతాయి. నిజంగా ధనుసు రాశి వారు ఓ ప్రకాశవంతమైన జ్వాల లాంటి వారు. చుట్టూ ఉన్న వారికి వెలుగునిస్తూ, స్ఫూర్తినిస్తూ ముందుకు నడిపిస్తారు. ధనుసు రాశి వారికి మే 13, 14, 15 తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా మే 13వ తారీఖు ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు ధనుసు రాశి వారికి చాలా ఉత్సాహంగా, విజయవంతంగా ఉంటుంది. మీరు చేసే పనుల్లో మంచి గుర్తింపు లభిస్తుంది. కుటుంబ జీవితం గురించి చెప్పాలంటే ఈరోజు మీరు దగ్గరగా ఉండే వారి నుండి ఒక సంతోషకరమైన వార్త వింటారు. అది ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో మీరు మంచి సమయం గడుపుతారు. మీ తల్లిదండ్రులను గౌరవించడం వల్ల వారి ఆశీస్సులు మీకు లభిస్తాయి. సమాజంలో మీరు పేరు ప్రతిష్టలు వస్తాయి. ఇది మీ కుటుంబ సభ్యులకు కూడా గర్వకారణంగా ఉంటుంది. ప్రేమ వివాహం కోసం కుటుంబంలో సరైన వాతావరణం, అందరి మధ్య మంచి సమయం ఉండే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆరోగ్యం విషయంలో ఈరోజు చాలా బాగుంటుంది. మీరు శారీరకంగా, మానసికంగా చాలా చురుకుగా, ఉత్సాహంగా ఉంటారు. సంక్లిష్టమైన పనులను కూడా సులువుగా పూర్తి చేయగలుగుతారు. కాబట్టి మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉదయాన్నే సూర్య నమస్కారం చేయడం, ప్రాణాయామం వంటి చేయడం వల్ల రోజంతా మేలు నూతన శక్తి ప్రవహిస్తుంది. ఉద్యోగులకు ఈరోజు కార్యాలయంలో మీరే పై చేయి అవుతుంది. మీరు చెప్పిన మాటలకు, తీసుకున్న నిర్ణయాలకు మంచి ఆదరణ లభిస్తుంది. మీ పని శైలిని మరింత మెరుగుపరుచుకునే అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల మీ పైన అధికారులు మీకు ప్రత్యేకంగా చెప్తుంటారు. ఏ పనైనా సమర్థవంతంగా పూర్తి చేయగలుగుతారు. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తుంటే ఈరోజు ఆ దిశగా ప్రయత్నం చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఉద్యోగం దొరకడం కూడా సులభం అవుతుంది. ఆర్థిక స్థితి పరంగా ఈరోజు బాగుంటుంది. మీరు చేసే పనుల్లో మంచి ఆదాయం లభించే అవకాశం ఉన్నది. కొత్త వ్యాపారం ప్రారంభించే ఆలోచన ఉంటే ఈరోజు దానికి సంబంధించిన అడుగులు ముందుకు వేయడానికి అనుకూలంగా ఉంటుంది. బంధువుల ద్వారా కూడా కొంత ఆర్థిక ప్రయోజనం చేకూరే అవకాశం ఉన్నది. వ్యాపారస్తులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు కొత్త వ్యాపారం ప్రారంభించడానికి ఇది మంచి సమయం. మీ వ్యాపారంలో మీదే పై చేయిగా ఉంటుంది. మీ సృజనాత్మకత కలిగి వ్యాపారంలో కొత్త ఆలోచనలు అమలు చేస్తారు. మీ కస్టమర్ల కోసం ఏదైనా సరే కొత్త పథకాన్ని ప్రారంభించడానికి కూడా ఇది మంచి రోజు. మీ వ్యూహాలు ఫలించి మంచి లాభాలు వస్తాయి. విద్యార్థులకు ఈరోజు చాలా ఉత్సాహంగా ఉంటుంది. మీలో సృజనాత్మకత బాగా పెరుగుతుంది. ఇది మీ చదువులో, ప్రాజెక్టు వర్గులలో బాగా ఉపయోగపడుతుంది. కష్టమైన పాఠ్యాంశాలను కూడా సులువుగా అర్థం చేసుకోగలుగుతారు. మీ నాలెడ్జి, అవగాహన ఆధారంగా మంచి విజయాన్ని సాధిస్తారు. అయితే అపరిచితులను గుడ్డిగా నమ్మకుండా మీ చదువు పైన పూర్తిగా దృష్టి పెట్టండి. వివాహితులకు ఈరోజు చాలా ఆనందంగా గడుస్తుంది. మీ వైవాహిక సంబంధంలో ప్రేమ, అన్యోన్యత మరింత పెరుగుతాయి. మీ జీవిత భాగస్వామితో కలిసి సంతోషంగా సమయం గడుపుతారు. ఒకరికొకరు అన్ని విషయాల్లోనూ మద్దతుగా నిలుస్తారు. ప్రేమ వివాహం చేసుకోవాలని వారికి కుటుంబ సభ్యుల నుండి అంగీకారం లభించడానికి, అందరి మధ్య సరైన సమయం కుదరడానికి మంచి అవకాశాలున్నాయి. ప్రేమికులకు ఈరోజు చాలా అద్భుతంగా ఉంటుంది. మీ ప్రేమ భాగస్వామితో మీరు గొప్ప సమయాన్ని, మధురమైన క్షణాలను గడుపుతారు. మీ భాగస్వామి మీ మనోధైర్యాన్ని పెంచడంలో కీలక పాత్ర పోషిస్తారు. ఇది మీకు ఎంతో బలాన్ని ఇస్తుంది. ప్రేమ బంధం మరింత దృఢంగా మారుతుంది. మే 14వ తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి ఈరోజు కూడా సానుకూల వాతావరణం ఉంటుంది. కొన్ని విషయాల్లో జాగ్రత్త అవసరం. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో మంచి సమయాన్ని గడుపుతారు. మీ తల్లిదండ్రుల పట్ల మీకున్న గౌరవం, ప్రేమ వారిని సంతోషపరుస్తాయి. స్నేహితుల నుండి ఏదైనా వేడుకకు ఆహ్వానం అందే అవకాశం ఉంది. మీరు సోషల్ మీడియాలో చాలా చురుకుగా ఉంటారు. దీని ద్వారా పాత మిత్రులను కలుసుకునే అవకాశం కూడా ఉంది. బంధువుల ద్వారా కొన్ని ప్రయోజనాలు పొందుతారు. అయితే వివాహ జీవితంలో బాధ్యతల భారం కొంచెం పెరిగినట్టు అనిపించవచ్చు. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. మీరు చురుకుగా, ఉత్సాహంగా ఉంటారు. అయితే విద్యార్థులు మానసిక ఏకాగ్రత కోసం, మిగతా వారు కూడా సాధారణ ఆరోగ్యం కోసం ఉదయం పూట సూర్య నమస్కారం, ప్రాణాయామం చేయడం చాలా మంచిది. ఇది మీ శారీరక, మానసిక ఆరోగ్యానికి మేలు చేస్తుంది. బయట తిండి విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. ఉద్యోగస్తులకు కార్యాలయంలో మీ పనితీరుకు మంచి ప్రశంసలు లభిస్తాయి. మీపై అధికారులు మీ పట్ల సానుకూలంగా ఉంటారు. మీ పని శైలిలో మీరు చేసుకునే మార్పులు మంచి ఫలితాన్ని ఇస్తాయి. కొత్త ఉద్యోగం కోసం చేస్తున్న ప్రయత్నాలు ఈరోజు కూడా బలవంతమయ్యే అవకాశాలు. మీ సృజనాత్మకతను మీ పనుల్లో చూపించడం వల్ల మంచి గుర్తింపు వస్తుంది. అనవసరమైన విషయాల్లో తలదూర్చకుండా మీ పని మీరు చేసుకుపోవడం మంచిది. ఆర్థిక స్థితి నిలకడగా ఉంటుంది. వ్యాపారంలో లాభాలు కొనసాగుతాయి. బంధువుల ద్వారా ఆర్థిక సహాయం లేదా ప్రయోజనం అందే అవకాశం ఉంది. హోటల్, పర్యాటక రంగంలో వ్యాపారస్తులు తమ వ్యాపార వ్యూహంలో కొన్ని మార్పులు చేసుకోవడం గురించి ఆలోచించవచ్చు. ఇది భవిష్యత్తులో మంచి లాభాలను తెచ్చిపెడుతుంది. అపరిచితులతో ఆర్థిక లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. వ్యాపారస్తులకు ఇది ఈరోజు తమ కస్టమర్లను ఆకట్టుకోవడానికి, కొత్త పథకాలను ప్రారంభించడానికి లేదా ఇప్పటికే ఉన్న వాటిని మెరుగుపరచడానికి అనుకూలమైన రోజు. మీరు సృజనాత్మక ఆలోచనలు వ్యాపార అభివృద్ధికి దోహదపడతాయి. హోటల్, పర్యాటక రంగంలో సంబంధం ఉన్నవారు తమ వ్యాపార శైలిని మార్చుకోవడం ద్వారా మంచి ఫలితాలను పొందవచ్చు. పోటీదారుల విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండడం అవసరం. విద్యార్థులకు ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. మీరు చదివిన విషయాలను త్వరగా మర్చిపోయే అవకాశం ఉంది. కాబట్టి పాఠ్యాంశాలపై పూర్తి ఏకాగ్రత పెట్టడం చాలా ముఖ్యం. ఒకటికి రెండు సార్లు చదివిన వారిని మననం చేసుకోవడం, నోట్స్ రాసుకోవడం వంటివి చేయండి. ఉదయాన్నే సూర్య నమస్కారం, ప్రాణాయామం చేయడం వల్ల మీ ఏకాగ్రత శక్తి పెరుగుతుంది. అనవసరమైన విషయాలపై దృష్టి పెట్టకుండా మీ చదువుపైన పూర్తి శ్రద్ధ వహించండి. వివాహితులకు ఈరోజు మీ వైవాహిక జీవితంలో ప్రేమ, అనురాగం కొనసాగినప్పటికీ కూడా బాధ్యతల భారం కొంచెం ఎక్కువగానే అనిపించవచ్చు. మీ జీవిత భాగస్వామితో అన్ని విషయాలను పంచుకోవడం, ఒకరికొకరు సహాయంగా ఉండడం వల్ల ఈ భారం తగ్గుతుంది. అనవసరమైన విషయాల్లో మీ భాగస్వామితో వాదనలకు దిగకండి. ప్రేమికులకు ఈరోజు మీ ప్రేమ భాగస్వామి మీ మనోధైర్యాన్ని పెంచడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. మీ మధ్య అవగాహన, నమ్మకం పెరుగుతాయి. ఒకరికొకరు మీ ఇష్ట ఇష్టాలను, భవిష్యత్తు ప్రణాళికలను పంచుకోవడానికి ఇది మంచి సమయం. అయితే అపరిచితుల మాటలు విని మీ భాగస్వామిని అపార్థం చేసుకోకండి. మే 15వ తేదీన ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి బుధవారం కూడా చాలా విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. అయితే కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో కలిసి ఆనందంగా గడుపుతారు. మీ తల్లిదండ్రులకు గౌరవించడం, వారి సలహాలు తీసుకోవడం వల్ల కూడా మీకు మేలు జరుగుతుంది. స్నేహితుల నుండి ఏదైనా శుభకార్యానికి ఆహ్వానం అందవచ్చు. సోషల్ మీడియా ద్వారా కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం అయితే ఉంది. బంధువుల ద్వారా మీకు లాభాలు చేకూర్చవచ్చు. అవసరం లేని చోట ముఖ్యమైన కుటుంబం విషయాలు మీరు ఎక్కువగా స్పందించకపోవడం మంచిది. లేకపోతే ఇతరులు మిమ్మల్ని హాస్యాస్పదంగా అవమానించే ప్రయత్నం చేయవచ్చు. సమతుల్యన ప్రవర్తన కొనసాగించడం చాలా ముఖ్యం. ఆరోగ్యం విషయంలో ఉదయాన్నే సూర్య నమస్కారం, ప్రాణాయామం చేయడం వల్ల రోజంతా ఉత్సాహంగా, ఆరోగ్యంగా ఉంటారు. విద్యార్థులు మానసిక ఏకాగ్రత కొరకు వీటిని తప్పకుండా పాటించాలి. సాధారణంగా ఆరోగ్యం బాగానే ఉన్నప్పటికీ అనవసరమైన ఆందోళనకు గురి కాకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఉద్యోగస్తులకు కార్యాలయంలో మీ పనితీరుకు మంచి గుర్తింపు లభిస్తుంది. మీపై అధికారులు మీ సృజనాత్మకతను, పనితీరును అభినందిస్తారు. మీ పని శైలిని మెరుగుపరచుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. కొత్త ఉద్యోగం కోసం చూస్తున్న వారికి సానుకూల వాతావరణం అందే అవకాశం ఉంది. అయితే కార్యాలయంలో కొంచెం గంభీరంగా, సమతుల్యంగా ప్రవర్తించడం మంచిది.
అనవసరమైన వాదనలు, చర్చలకు దూరంగా ఉండండి. లేకపోతే ఇతరులు మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడే అవకాశం ఉంది. ఆర్థిక స్థితి నిలకడగా ఉంటుంది. వ్యాపారంలోని లాభాలను ఆశాజనకంగా ఉంటాయి. హోటల్, పర్యాటక రంగంలోని వ్యాపారస్తులు తమ వ్యూహంలోని మార్పు చేసుకోవడం ద్వారా లాభాలను పెంచుకోవచ్చు. అపరిచితులను గుడ్డిగా నమ్మి ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకోకండి. డబ్బు విషయంలో ఎవరితోనూ అనవసరమైన వాగ్వివాదాలకు దిగవద్దు. వ్యాపారస్తులకు తమ కస్టమర్ల కోసం ప్రవేశపెట్టిన కొత్త పథకాలు మంచి ఆదరణ పొందుతాయి. మీరు సృజనాత్మక ఆలోచనలు వ్యాపారాలకు దోహదపడతాయి. మీ పోటీదారుల కదలికపై ఒక కన్ను వేసి ఉంచడం మంచిది. ఎవరిని గుడ్డిగా నమ్మకుండా మీ వ్యాపార రహస్యాలను కాపాడుకోండి. అవసరం లేని చోట మీ వ్యాపార విషయాలను ఎక్కువగా చర్చించకండి. విద్యార్థులకు ఈరోజు ఏకాగ్రత చాలా ముఖ్యం. చదివిన విషయాలు మర్చిపోకుండా ఉండడానికి విభజన చేయడం, నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం వంటివి చేయండి. సూర్య నమస్కారాలు, ప్రాణాయామం చేయడం వల్ల మీ జ్ఞాపకశక్తి, ఏకాగ్రత మెరుగుపడతాయి. అనవసరమైన విషయాలపైన దృష్టి మరచకుండా మీ లక్ష్యంపైన దృష్టి సాధించండి. అపరిచితుల నుండి వచ్చే సలహాలను గుడ్డిగా పాటించకండి. వివాహితులకు వైవాహిక జీవితంలో ప్రేమ, అనురాగం కొనసాగుతాయి. అయితే బాధ్యతల భారం కొంచెంగా ఉండవచ్చు. మీ జీవిత భాగస్వామితో అన్ని విషయాలను ఓపికగా చర్చించుకోవడం, ఒకరికొకరు మద్దతుగా నిలవడం ముఖ్యం. ప్రేమ వివాహం కోసం కుటుంబంలో సమయం పాటించడం ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉన్నది. అనవసరంగా ప్రతిస్పందించడం లేదా ఇతరుల విషయాల్లో తలదూర్చడం వంటివి చేయండి. ప్రేమికులకు ఈరోజు మీ ప్రేమ భాగస్వామిని ఆత్మవిశ్వాసంలోని సహాయపడతారు. మీ మధ్య బంధం మరింత బలపడుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు, గౌరవించుకుంటారు. అయితే ఇతరులకు సంబంధించి ఏమైనా అన్నా వాటిని పట్టించుకోకుండా మీ భాగస్వామిపై నమ్మకం ఉంచండి. కొంచెం గంభీరంగా, సమతుల్యంగా ప్రవర్తించడం వల్ల బయట వ్యక్తులు మీ ప్రేమ వ్యవహారాల్లో జోక్యం చేసుకోకుండా ఉంటారు. ధనుసు రాశి వారు కొన్నిసార్లు అతి విశ్వాసం, సూటిగా మాట్లాడడం వల్ల ఇబ్బందులు ఎదురవ్వచ్చు. వీటిని తప్పించుకోవడానికి, మంచి ఫలితాలు పొందడానికి కొన్ని సులభమైన పరిహారాలు పాటించవచ్చు. ప్రతి గురువారం రాశి అధిపతి అయిన గురువారం రోజు బృహస్పతిని పూజించడం వల్ల, ఓం భూం బృహస్పతి నమః అనే మంత్రాన్ని పూజించడం వల్ల గురుగ్రహం అనుకూలంగా మారుతుంది. పసుపు రంగు మీకు చాలా శుభప్రదం. కాబట్టి ఆ రంగు దుస్తులు ధరించడం లేదా పసుపు రంగు వస్తువులను మీ దగ్గర ఉంచుకోవడం మంచిది. శనిగలు, పసుపు వస్త్రాలు, పుస్తకాలు వంటివి గురువులకు లేదా పేదవారికి దానం చేయడం వల్ల మీకు ఎంతో మేలు జరుగుతుంది. విద్యార్థులు చదివినవి మర్చిపోకుండా ఉండడానికి, ఏకాగ్రత పెంచుకోవడానికి కొన్ని ప్రత్యేకమైన పనులు చేయాలి. ఉదయాన్నే సూర్య నమస్కారం చేయడం, ప్రాణాయామం చేయడం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీ మెదడును చురుకుగా ఉంచి జ్ఞాపక శక్తిని పెంచుతుంది. అలాగే అపరిచితులను అంత తేలికగా నమ్మకండి. ముఖ్యంగా డబ్బు విషయాల్లో అవసరం లేని చోట అనవసరంగా స్పందించడం వల్ల మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కొంచెం గంభీరంగా, సమతుల్యంగా ప్రవర్తించడం వల్ల ఇతరులు మిమ్మల్ని తక్కువ అంచనా వేయకుండా ఉంటారు. మీ వైవాహిక జీవితంలో బాధ్యతల భారం ఎక్కువగా అనిపిస్తే మీ భాగస్వామితో ఓపికగా మాట్లాడి పనులను పంచుకోండి. మీ తల్లిదండ్రులకు గౌరవించడం, వారి ఆశీస్సులు తీసుకోవడం వల్ల మీకు అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుంది. మీకున్న నాలెడ్జిని, అవగాహనను మంచి పనుల కోసం ఉపయోగించండి. సమాజంలో మంచి పేరు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి.
కాబట్టి ధనస్సు రాశి వారికి కుటుంబ సభ్యుల నుండి పూర్తిగా సహకారం లభిస్తుంది. గత 2 రోజులకు ఉన్న ప్రశాంత వాతావరణం ఇంట్లో కొనసాగుతుంది. ముఖ్యమైన పనులలో, నిర్ణయాల్లో కుటుంబ సభ్యుల సలహా తీసుకోవడం చాలా మంచిది. పిల్లల చదువు లేదా ఇతర విషయాలపై ప్రత్యేక శ్రద్ధ చూపుతారు. కుటుంబ సభ్యులతో కలిసి ఏదైనా శుభకార్యాల్లో పాల్గొనే అవకాశం ఉన్నది. పెద్దల ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. ఆరోగ్యం విషయంలో ఈరోజు కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది. వారాంతంలో తీసుకున్న విశ్రాంతి ఈరోజు మీరు ఉత్సాహంగా పనులు చేసుకోవడానికి సహాయపడుతుంది. అయినప్పటికీ పని ఒత్తిడిలో పడి ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. సమయానికి భోజనం చేయడం, తగినంత నీళ్లు తాగడం ముఖ్యం. సాయంత్రం వేళలో కాసేపు నడవడం లేదా ధ్యానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత వస్తుంది. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకు ఉత్సాహంగా ఉంటుంది. మీ పనితీరుకు లభించిన ప్రశంసలు ఈరోజు మంచి ఉత్సాహంగా మిమ్మల్ని ప్రేమిస్తుంటాయి. మీ ఉన్నతాధికారులు మీ పైన నమ్మకం ఉంచుతారు. కొత్త బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంది. సహోద్యోగులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. ఒకవేళ మీరు కొత్త ఉద్యోగం చేరినట్లయితే త్వరగా అక్కడ ఇమిడిపోతారు. మీ సృజనాత్మకత, మెరుగైన పనిశైలి మీకు విజయాలను అందిస్తాయి. ఆర్థికంగా ఈరోజు బాగుంటుంది. మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి కొత్త మార్గాలను అన్వేషిస్తారు. ఉద్యోగంలో పురోగతి వల్ల ఆర్థికంగా కూడా మెరుగుదల కనిపిస్తుంది. అనవసరమైన ఖర్చులను నియంత్రించుకోవడం వల్ల భవిష్యత్తు అవసరాలకు డబ్బు ఆదా చేసుకోగలుగుతారు. పెట్టుబడి విషయంలో అనుభవజ్ఞుల సలహా తీసుకోవడం మంచిది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. క్రమంగా ఆర్థిక స్థిరత్వం వైపు అడుగులు వేస్తారు. వ్యాపారస్తులకు ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి లేదా వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది మంచి సమయం. మీ ఉద్యోగుల సహకారంతో పనులను సకాలంలో పూర్తి చేయగలుగుతారు. మీ సృజనాత్మక ఆలోచనలు వినడానికి కొత్త ఊపునిస్తాయి. పోటీదారుల నుండి సమాధానము మీకు సమర్థవంతంగా ఎదుర్కొంటారు. ప్రభుత్వ పనులలో అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక లావాదేవీల్లో స్పష్టత పాటించండి. విద్యార్థులు ఈరోజు తమ చదువులపైన పూర్తి ఏకాగ్రతతో ఉంటారు. ఉపాధ్యాయులు చేపట్టిన పాఠిన పాఠాలు సందేహాలను నివృత్తి చేసుకుంటారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు మరింత కష్టపడి చదువుకోవాలి. మీ శ్రమకు తగిన ప్రతిఫలం తప్పకుండా లభిస్తుంది. స్నేహితులతో కలిసి చదువుకోవడం వల్ల ప్రయోజనం ఉంటుంది. తల్లిదండ్రుల ప్రోత్సాహం మీకు మరింత ఉత్సాహాన్ని ఇస్తుంది. ఉన్నత లక్ష్యాలను నిర్దేశించుకొని వాటిని సాధించడానికి కృషి చేయండి. వివాహితులైన వారికి ఈరోజు మీ వైవాహిక జీవితం సాఫీగా సాగిపోతుంది. మీ భాగస్వామితో అవగాహన పెరుగుతుంది. ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించుకుంటారు. వృత్తిపరమైన ఒత్తిళ్లు ఇంటికి తీసుకురాకుండా చూసుకోండి. సాయంత్రం మీ భాగస్వామితో కలిసి ప్రశాంతంగా గడపడానికి ప్రయత్నం చేయండి. కుటుంబ బాధ్యతలు ఇద్దరు కలిసి పంచుకోవడం వల్ల మీ మధ్య అనుబంధం మరింత బలపడుతుంది. ఒకరినొకరు మద్దతుగా నిలవడం చాలా ముఖ్యం. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉండవచ్చు. మీ భాగస్వామితో సంతోషంగా గడిపినప్పటికీ కూడా చిన్న చిన్న అపార్థాలు వచ్చే అవకాశం ఉంది. అనవసరమైన వాదనలకు దిగకుండా ప్రశాంతంగా మాట్లాడుకుని సమస్యను పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి.
మీ ప్రేమ బంధంపై నమ్మకం ఉంచండి. ఒకవేళ మీ ప్రేమ వివాహానికి కుటుంబ సభ్యుల నుండి ఆమోదం లభించి ఉంటే తదుపరి కార్యాలపై దృష్టి సారించవచ్చు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ధనుసు రాశి వారు ఈ 3 రోజులలో పాటించవలసిన పరిహారాలు. ధనుసు రాశి వారికి అధిపతి బృహస్పతి కాబట్టి గురుగ్రహ అనుగ్రహం కోసం కొన్ని పరిహారాలు చేయడం మంచిది. సాయిబాబాను లేదా దత్తాత్రేయును లేదా మీకు ఇష్టమైన గురువును పూజించడం చాలా శుభప్రదం. ఓం శ్రీ గురుభ్యో నమః లేదా ఓం బృం బృహస్పతి నమః మంత్రాన్ని మీరు వీలైనన్ని సార్లు జపించడం వల్ల మంచి మంచి జరుగుతుంది.